విశ్వధర్మ పరిరక్షణ వేదిక మరియు శైవ క్షేత్ర పీఠాధిపతులు శివస్వామి గారు, గుడ్ ఈవినింగ్ సార్.
బ్రహ్మనాయుడు గారు
సో ప్రధానంగా ఈరోజు మన చర్చ శివస్వామి గారు, ఎవరైతే పాలక మండలిలో ఉంటారో, సభ్యులుగా ఉంటారో, ఈ టీ టీటీడీ బోర్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా చైర్మన్ హోదాలు ఎవరైతే ఉంటారో, సో వీరందరూ కూడా ఖచ్చితంగా వారి పదవీ కాలం అయిపోయేంత వరకు కూడా వారు తిరుమల కొండ మీదనే అందుబాటులో ఉండాలి. ప్రతిరోజు అక్కడ జరిగేటువంటి పరిస్థితులను కూడా పర్యవేక్షించేటువంటి అధికారం వారికి ఉంది కాబట్టి పర్యవేక్షించాలి. ఎప్పటికప్పుడు వాళ్ళు మీటింగులు జరపాలి, బోర్డు మీటింగులు. తద్వారా భక్తులకి ఏదైనా అసౌకర్యాలు కలిగి కలిగితే వాటి మీద వెంటనే రెక్టిఫై చేయాలి, క్లియర్ చేయాలి. అదేవిధంగా దేవుడికి సంబంధించినటువంటి ఆస్తులను కూడా రక్షించేటువంటి క్రమంలో భాగంగా వీరందరూ భాగస్వాములు అవ్వాలి. ఈ ప్రసాదాలు చేసేటువంటి క్రమంలో కూడా స్వచ్ఛమైనటువంటి ప్రసాదాలను మరి స్వామివారికి భక్తులకు అందించే దాంట్లో వీరు కూడా భాగస్వాములు కావాలి. ఏమంటారు సార్?
బ్రహ్మనాయుడు గారు చాలా మంచి ప్రస్తావన తమరు తీసుకొచ్చారు. ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు కానివ్వండి, ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానివ్వండి, వారు పూర్తి సమయాన్ని కొండపైన కేటాయించడం అనేది అది చాలా చాలా గొప్ప విషయం అండి. ఇంతకన్నా ఆహ్వానించక పరిణామం మరొకటి లేదండి. అలాగే ఇక ప్రసాదం విషయంకి వచ్చేసరికి మీరు చెప్పిన ప్రకారం మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆగమేఘాల మీద వారు నిర్ణయాలు తీసుకుంటున్నారు. చక్కగా ప్రసాదం రుచికరంగా అక్కడ అందుతుందని చెప్పేసి మేము కూడా మీడియా ద్వారా కాకుండా మేము కూడా మా భక్తుల ద్వారా కూడా మేము విషయాన్ని సేకరిస్తున్నాము. చాలా ఆనందంగా ప్రసాదాన్ని కొనుగోలు చేసుకుంటున్నారు. ఎప్పటికన్నా ఎక్కువ కొనుగోలు ప్రసాదం జరుగుతున్నట్టుగా కూడా వార్తలు అందుతున్నాయి. అంటే ఒక మంచి వ్యవస్థ, ఒక మంచి ప్రభుత్వము, దానిలో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు, మా మేము చాలా ఆనందం అండి. భారతదేశంలో మా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఋషిగా ఉంటే, మా ఆంధ్రదేశంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి మరొక ఇద్దరు ఋషులుగా ఈ యొక్క వ్యవస్థని నడుపుతున్నారంట ఆనందాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. అంటే మా హిందువులకి, అంటే మిగతా మతస్థులందరినీ చక్కగా వారి వారి విధానాలు ఉన్నారండి. హిందువులకి మాత్రం ఒక భద్రత, ఒక భరోసా మాకు లభించింది అని పూర్తిగా మేము నమ్ముతున్నామండి. అయితే మీరు అన్నట్టుగానే చైర్మన్ ట్రస్ట్ బోర్డు పూర్తిగా అక్కడ ఉండటమే కాకుండా అన్య మతస్థులకు తావు లేకుండా చూడటం ప్రధానమైన బాధ్యత అండి.
ఎస్,
ఇది ఇది ఎలా ప్రభుత్వాన్ని దెబ్బతీస్తూ మీకు ఉదాహరణ చెప్తాను. ఎవరికి తెలియని ఉదాహరణ అండి, మీడియా మిత్రులకు కూడా తెలియని ఉదాహరణ ఇప్పుడు చెప్తానండి. గోదావరి పుష్కరాలప్పుడు చంద్రబాబు నాయుడు గారు పూజలు చేస్తున్నప్పుడు ఒత్తిడి జరిగి కొంతమంది అక్కడ చనిపోయారండి.
అవును, తొక్కిసలాట.
అది పెద్ద వివాదాస్పదంగా అప్పుడు మారింది, మీకు తెలుసు కదండి.
అవును, తొక్కిసలాట.
అప్పుడు తొక్కిసలాట్లో అప్పుడు బీజేపీ సంబంధించిన పైడి మాణిక్యాలరావు గారు ఎన్వైర్న్మెంట్ మినిస్టర్ గా ఉన్నారు.
అవును.
నేను నేను అక్కడ రాజమండ్రిలో పరిశోధన ప్రారంభించాను మా శిష్యుల ద్వారా. ఏం జరిగిందంటే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు వచ్చినాయండి. అప్పుడు నెమ్మటే ఎన్వైర్న్మెంట్ మినిస్టర్ గారు ఫోన్ చేశాను, మాణిక్యాలరావు గారు. మాణిక్యాలరావు గారు జరిగిన విషయం కదా మీకు తెలుసా అంటే, అయ్యో అలా కాదే అన్నారు. నేను కనుక్కొని చెప్తాను. గంటలో ఆయన ఫోన్ చేశారండి. స్వామీజీ మీరు చెప్పింది నిజమే. ఏంటి, ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు కూర్చుని పూజ చేశారో ఆ ఘాటు కట్టక ముందు అక్కడ నాగశిల ప్రతిష్టలు, ఒక శివలింగ ప్రతిష్ఠ జరిగిందండి. ఒక అనామకుడికి, ఒక నాస్తికుడికి, ఒక సెక్యులరిస్ట్కి ఆ కాంట్రాక్ట్ దక్కేసరికి వాడు జేసీబీ తీసుకొచ్చి ఆ వంద నాగశిలను శివలింగాన్ని నదిలో తోసేసి ఘాటు కట్టాడు.
ఓ
ఎంత పాపం అండి. అందుకని కనీస సంస్కారం ఉన్న వ్యక్తులు ఒక ఘాటు నిర్మాణం చేయాలని దైవ కార్యక్రమాలని ఇతర మతస్థులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన దాన్ని పాటల్లో కూడా కూర్చోబెట్టకూడదండి.
అపచారం ఇది. అవును
ఇతర మతస్థుల్ని పాటల్లో కూర్చోబెట్టకూడదు.
అవును
హిందూ దేవాలయాలు హిందువులే సంరక్షణ చేసుకునే వ్యక్తులకి ఆ భక్తిభావం ఉన్నట్టయితే కనుక మాలాంటి వాడు అని చెప్తే మేమన్నా సెల్ తీసి పక్కన పెడితే కట్టుకునేవాడు వాడు. అలా కాకుండా దేశ పక్కకు వచ్చాడండి. ఆ ఆ యొక్క మరి రాష్ట్రానికి గొప్ప స్థానంలో ముఖ్యమంత్రి స్థానంలో వ్యక్తి అక్కడ పూజ చేయడానికి వస్తే ఆ తొక్కిసరి అంతమంది చనిపోయారండి. అతను చేసిన తప్పు ప్రభుత్వానికి చుట్టుకుని ఎంత విపత్తు వచ్చిందండి.
అవును
కాబట్టి అన్య మతస్థులు అనే వాళ్ళు అసలు దేవాలయంలో ఉంటాకే వీల్లేదండి. అది తిరుమల తిరుపతి దేవస్థానం కానివ్వండి, మన దేవాదాయ ధర్మాదాయ శాఖలో కానివ్వండి. అంతవరకు ఎందుకండి, మన దేవాదాయ ధర్మాదాయ శాఖలో అనేక మంది అన్య మతస్థులు ఉన్నారండి. వారు ఈ మధ్యనే ఒక ఆయన విజయరాజు అని చెప్పి మనకి మీడియా ద్వారా వచ్చింది, వందల కోట్ల రూపాయలు తేడా జరిగింది చెప్పేసి. మరి ఆయన ఒక ఎస్సీ, ఆయన ఏమన్నాడు, నా మీద ఎవరు వస్తారా ఎంత అవినీతి చేసినా సరే అని కాలర్ ఎగరేసి తిరుగుతున్నారండి. ఈ విధంగా పరమ పవిత్రమైన హిందూ దేవాలయంలో కానివ్వండి, ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా కానివ్వండి, రాజకీయ పునరావాస కేంద్రాలుగా, నిరుద్యోగ కేంద్రాలుగా మార్చకుండా హిందూ దేవాలయాలు హిందువులు నిర్వహించినట్టుగా, అది కూడా భక్తి భావంతో ఉన్న మహానుభావులు. ఎందుకంటే హిందువులు అందరూ మంచోళ్ళు ఉంటారండి, ఇంటి దొంగలు ఉంటారు, మనలో కూడా ఇంటి దొంగలు ఉంటారండి, రకరకాల వేషగాలు ఉంటారండి, అవకాశవాదులు ఉంటారండి.
అవును ఖచ్చితంగా ఉండబట్టే కదా సార్ ఈ పరిస్థితి ఈరోజు. ఇప్పుడు ఉండబట్టే హిందూ దేశంలో హిందువులకి మానానికి ప్రాణానికి రక్షణ లేకుండా పోతూ ఉంది, ఆస్తులకి రక్షణ లేకుండా పోతూ ఉంది, భగవంతుడి ఆస్తులకి రక్షణ లేకుండా పోతూ ఉంది.
ఖచ్చితంగా బ్రహ్మనాయుడు గారు. అందువలన ఆ ఆ విషయంలో ఈ విషయంలో మాత్రం వచ్చే ఈ ప్రభుత్వం వారు ఆ పాలక మండలిలో అటువంటి వారు చక్కటి శ్రీవారి సేవకులు. ఇప్పుడు ఒక ప్రశ్న వచ్చింది మాకు, చాలా మంది ఉన్నారు, మీ స్వామీజీలు ఎవరైనా ఉండొచ్చు కదా అన్నారు. మన సాంప్రదాయ భేదాలు వస్తాయండి అక్కడ స్వామీజీలు ఉంటే. స్వామీజీలు సలహాదారులు మాత్రమే ఉండాలండి.
ఎస్,
స్వామీజీలుగా స్వామీజీలు దాంట్లో బోర్డు మెంబర్లుగా వెళ్ళారనుకోండి, మళ్ళీ అదో రకమైన తీరుతో వాతావరణం. మీది ఆ సాంప్రదాయము, మీకు వేద ప్రమాణం ఉందా, పంచసూక్తాలు వచ్చా, నీ అనుష్ఠానం ఏంటి, నీ యోగ మార్గంలో ఉన్నావు, నువ్వు భక్తి మార్గంలో ఉన్నావు, నువ్వు సేవ మార్గంలో ఉన్నావు, ఇటువంటి విధానాలు అనేక ఉన్నాయండి. ఇప్పుడు దేవాదాయ ధర్మ
అలా అనుకుంటే అలా అనుకుంటే శివస్వామి గారు, ఎవరైతే పాలక మండలి సభ్యులు ఎవరైతే ఉన్నారో మరి వారికి ఎన్ని మంత్రాలు వచ్చండి? గతంలో పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎన్ని మంత్రాలు చదవగలరు?
బ్రహ్మనాయుడు అదే అంటాను, ఇప్పటి వరకు జరిగిన తప్పుని ఇప్పటి వరకు జరిగిన తప్పుని బ్రహ్మనాయుడు గారు ఇప్పటి వరకు జరిగిన తప్పుని మరొకసారి పునరావృతం పునరావృతం కాకుండా చూడాలి.
వైవి సుబ్బారెడ్డి గారికి ఏం మంత్రాలు వచ్చు? ఎస్,
ఇప్పుడు అన్ని హిందూ సంఘాల నుంచి, అందరు హిందూ స్వామీజీల నుంచి పరమతస్సు అక్కడ ఉండకూడదని చెప్పేసి వచ్చింది. భక్తుల నుంచి కూడా వ్యతిరేక భావన వచ్చిందండి. ఇదే సరైన సమయం వాళ్ళని తీసి పక్కన పెడతాము, వాళ్ళని తీసి ఖచ్చితంగా పక్కన పెట్టినప్పుడు చక్కగా జరుగుతుందండి. అలాగే ఇంకో విషయం అండి, ఇక స్వామివారి ఆభరణాల విషయం చెప్పారండి. నేను మీకు మనకి అమరావతి, మా దగ్గర ఉండే అమరావతి క్షేత్రం పంచారామాల క్షేత్రం అండి, బాలచాముండేశ్వరి అమ్మవారండి. సుమారుగా పంతొమ్మిది వందల డెబ్బయో సంవత్సరం నుంచి అంటే ఇప్పటి వరకు యాభై నాలుగు సంవత్సరాలండి. యాభై నాలుగు సంవత్సరాల్లో అమ్మవారికి నిలువెత్తు బంగారు ఆభరణాలు, వజ్రాలతో ఉన్న ఆభరణాలు ఉన్నట్టుగా చెప్పబడింది. కానీ ఒక్కసారి కూడా అమ్మవారికి అలంకరణ చేయలేదండి. ఆ ఆభరణాలు ఏమన్నా ఎవరికి తెలియదండి, ఎవరికి తెలియదండి. ఇంకొక దేవాలయం ఉందండి, అక్కడ కమిటీ మారింది, అర్చకులు మారారు. ఒకళ్ళు నాలుగు కాసులు పెట్టి అమ్మవారికి రెండు సూత్రాలు చేయించారండి. కమిటీ నాలుగేళ్ల తర్వాత ఆ సూత్రాలు రెండు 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 కాసులకు వచ్చినాయండి. ఆ తర్వాత నాలుగేళ్ల కల్లా అరకాసులు అరకాసుకు వచ్చినాయండి. అంటే అయ్యే సూత్రాలు ఉంటాయి, తూకాలు తగ్గిపోతాయండి. ఇటువంటి దారుణాలు చూడలేక వినలేక ఎన్నో పోరాటాలు. ఇప్పటికి నా మీద పదిహేను కంప్లైంట్లు ఉన్నాయి, స్టిల్ ఇంకా మూడు కేసులు నడుస్తున్నాయండి ఇటువంటి విషయాల్లో.
అయ్యో,
అయినా మేము ఎదుర్కొంటున్నామండి, కేసులు పెట్టించుకుంటున్నాం, ఎదుర్కొంటున్నాం, ఎవరినైనా మేము ప్రశ్నించగలుగుతున్నామండి. ధర్మో రక్ష రక్షిత అనే నిదానము తిరుమల కొండ నుంచి ఎలా అయితే ఉత్పత్తి అయ్యి శ్రీ వెంకటేశ్వర స్వామి మనకి ఇచ్చారో దాన్ని పూర్తిగా పాటించడానికి మేమంతా నిరంతరం ప్రయాణం చేస్తూనే ఉన్నామండి. అలాగే ఎలా అయితే తిరుమల ప్రక్షాళన అనుకుంటున్నావో దేవాదాయ ధర్మాదాయ శాఖను కూడా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉందండి.
ఖచ్చితంగా.
తొందరలో ఇంకో న్యూస్ వస్తుంది, బ్రహ్మనాయుడు గారు ఎవరికి తెలియదు న్యూస్ చెప్తాను. ఇదిగోండి చిట్టా, దేవాదాయ ధర్మాదాయ శాఖలో లొసుగులు మొత్తం నేను తయారు చేయించానండి. చిట్టా ఇదంతా అక్కడున్న దొంగలు, అవినీతి పరులు, దగులుబాజీలు, దుర్మార్గులు ఎవరెవరు ఉన్నారో ఆఖరికి వీటిని సర్వే చేసే అతను కూడా కేసులో ఉన్నాడండి. ఇతను రేపు చూడవలసిన అతను కూడా అతను కేసులోనే ఉన్నాడండి. ఇప్పుడు సింహాచలం ఉంది కదండి, దాంట్లో ఒక కొండను అమ్మేశారండి.
అవును.
ఇంకో నెక్స్ట్ రేపు ఎడావడి అయిపోతే రెండు రోజుల తర్వాత నేను బయట పెడతానండి, ఇంతవరకు బయట రాలా. ఒక కొండని కొండని వైసీపీ గవర్నమెంట్ లో ఉన్న ఒక మంత్రి గారికి అమ్మేశారు, కొండని కొండని అమ్మేశారండి.
అయ్యో,
ఒక క్రిస్టియన్ స్కూల్ నడుపుతున్నారు, అక్కడ క్రిస్టియన్ స్కూల్ నడుపుతున్నారు, యాభై కోట్లు పెట్టి కట్టారండి. ఎవడబ్బ సొమ్మని కొండని అమ్మేస్తారండి, ఎవడబ్బ సొమ్మని ఇచ్చేస్తారండి? ఇలా ఎన్ని జరుగుతున్నాయండి?
క్రిస్టియన్ స్కూల్ కట్టే ఎక్కడ ఎక్కడ శివస్వామి గారు క్రిస్టియన్ స్కూల్ ఎక్కడ కట్టారు?
సింహాచలం సింహాచలం దగ్గర స్వామివారి ఆస్తులో ఉన్న ఒక కొండ మీద కట్టేశారండి యాభై ఎకరాల్లో. అది మొత్తం మీకు తొందరలో ఇస్తానండి, ఇప్పుడే వచ్చింది.
ఎంత ఎంత అపచారం సార్, ఎంత అపచారం అసలు.
ఆ ఈ మళ్ళా సదావర్తి భూములండి, అమరావతిలో చెన్నైలో ఉన్న సదావర్తి భూములు వెయ్యి కోట్ల ఆస్తులండి. ఆ కేసు నేనే వేయించానండి, వేయించి పెండింగ్ పెట్టాను, లేకపోతే వెయ్యి కోట్ల ఆస్తులు గుటకాస్వాహ అయిపోయాయండి. అలాగే ఈ వైసీపీ గవర్నమెంట్లో గుంటూరు జిల్లాలో పలకలూరులో ఒక దేవాలయానికి వంద ఎకరాల భూమిని ఎన్ఓసి ఇచ్చారండి. ఆయన దిగిపోతూ ప్రభుత్వ ప్రత్యేక అధికారి గారు ఎన్ఓసి అమ్మేసుకోండి అని చెప్పి ఇచ్చారండి. ఎన్ని నేరాలు కూడా సార్ చిట్టాలో చూస్తే నా దగ్గర ఉన్న చిట్టాలో పదివేల కోట్లు పదివేల కోట్ల రూపాయలు అన్యాయం కనబడుతుంది దేవాదాయ ధర్మాదాయ శాఖలో. కళ్ళ రక్తం వస్తుందండి.
అంటే దేవుణ్ణి పూర్తిగా దేవుణ్ణి అమ్మాలనుకున్నారు పూర్తిగా.
మేమేమో త్యాగధనులుగా మారి మొత్తం మాయం చేసేస్తారండి, మొత్తం మాయం చేసేస్తారు. నీకు ఏమీ లేదండి. కింద నుంచి పై వరకు, ఆఖరికి కింద నుంచి పై వరకు, కింద నుంచి పై వరకు పంపకాలే. తొంభై ఎనిమిది శాతం, రెండు శాతం మాత్రమే.
ఖచ్చితంగా ఖచ్చితంగా శివస్వామి గారు, హిందువులు కళ్ళు తెరవాల కళ్ళు తెరవాల్సిన సమయం ఆసన్నమైంది.
బ్రహ్మనాయుడు
అన్య మతస్థులకి అధికారం అప్పచెప్తే ఈరోజు హిందూ దేశంలో హిందువుల మాన ప్రాణాలు కాదు, హిందూ దేవుళ్ళ ఆస్తులు కూడా అమ్మేందుకు ఏమాత్రం వెనక ఆడరని ఇప్పుడు మీరు చూపిస్తున్న ఆధారాలే దీనికి నిలువెత్తు నిదర్శనం.
చాలా ప్రమాదకర పరిస్థితులు ఎదురవుతున్నాయండి దీన్ని. అలాగే వైవి సుబ్బారెడ్డి గారు నిరర్థక ఆస్తులను పెట్టినప్పుడు వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మేము ధర్నా చేసామండి. ఆఫీస్ దగ్గరికి ధర్నా చేసాం, నమస్కారం పెట్టి ఆ వెనక్కి తీసే వరకు నేను అక్కడి నుంచి లెగవలేదండి. వెనక్కి తీసుకునే వరకు మేము లెగవలేదండి. కాబట్టి ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంత భయాందోళన కలిగిస్తున్నా, ఎన్ని లంచాలు ఇవ్వడానికి ప్రయత్నం, నాకు వంద కోట్ల లంచం ఇస్తాను చూశారండి, వంద కోట్లు నాకు ఇవ్వబోయారు. మేమన్నాం అవన్నీ ఇప్పుడు చిన్నప్పుడు చూసాము, జమీందారు కుటుంబంలో పుట్టొచ్చిన వాళ్ళు మేము, ఇటువంటి డబ్బుతో మాకు పని లేదని ధర్మ పోరాటం చేస్తూనే ముందుకు సాగుతున్నామండి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సరే మేము. కాబట్టి మాకు ఇప్పుడు ఆనందకర విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు అనే ఒక తెలివితేటలు ఉన్న, పరిపాలన దక్షత ఉన్న ఒక గొప్ప వ్యక్తికి పవన్ కళ్యాణ్ లాంటి వారి అందరూ అనుకుంటారు పవన్ కళ్యాణ్ గారు ఆవేశం అండి, కాదండి, ఆయన ఆవేదన ఏమిటి, ఈ వ్యవస్థను ఎలా ప్రక్షాళన చేయాలి, ఎలా మార్చాలని చెప్పి ఆలోచన ఆయన.
అవును, ఈరోజు ఈరోజు రాజకీయ నాయకుల్లో హిందూ ధర్మాన్ని పరిరక్షించేటువంటి ఒక యోధుడిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొనియాడబడతా ఉన్నాడు ప్రపంచవ్యాప్తంగా. హిందూ ధర్మాన్ని పరిరక్షించే యోధుడు ప్రాయశ్చిత దీక్ష కూడా మొదలుపెట్టారు పదకొండు రోజులు.
అవునండి, అందుకని మేము అంటాం భారతదేశంలో మాకు కేంద్రంలో మా నరేంద్ర మోడీ ఋషి ఉంటే ఇక్కడ మాకు ఇంకో ఋషి తయారయ్యాడు పవన్ కళ్యాణ్ గారి రూపంలో. వా ఆ చంద్రబాబు నాయుడు గారికి ఆయన తోడుగా ఉండటము ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారు ఈ రాష్ట్రానికి ఇచ్చిన గొప్ప బహుమానంగా మేము భావిస్తున్నామండి. ఈ కూటమి ప్రభుత్వం దానికి బీజేపీ సపోర్టుగా ఉండి సరైన నిర్ణయాలను అమలుపరుచుకుంటూ రాజధాని సహకరించడము వెళ్తాం కూడా చాలా ఆనందదాయకం అండి.
రైట్,
ఖచ్చితంగా మంచి పరిపాలనతో పాటు అక్కడ మంచి ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేసి ఎవరైనా స్వామీజీలు ఉంటే కనుక వారిని సలహాదారులుగా పెట్టుకుని ఒక ధర్మ కార్యక్రమాన్ని నిర్వర్తించాలి.
ఎస్ ఎస్
శ్రీవారి భక్తులు చాలా చాలా మంది ఉన్నారు, వారందరినీ చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక మంచి పరిపాలన వ్యవస్థను అక్కడ పెట్టుకోవాలి. అలాగే దీంతో పాటు దేవాదాయ ధర్మాదాయ పూర్తి ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. కృష్ణా జిల్లా ఉయ్యూరు ఉందండి. ఉయ్యూరు ఉయ్యూరు గ్రామంలో సోమేశ్వర స్వామి దేవస్థానంలో కొత్తగా వచ్చిన ఈవో, అంటే ఈ ప్రభుత్వం కాకముందండి, గత ప్రభుత్వం కొత్తగా వచ్చిన ఈవో నాలుగు కోట్ల రూపాయలు కాజేశారండి. ఎనిమిది నెలలు అతను జాబ్ చేస్తుంది, నాలుగు కోట్లు కాజేశారండి.
అయ్యో,
కమిషనర్ గారికి అప్పచెప్తే నేను స్వయంగా కమిషనర్ గారికి ఇప్పుడు ఇప్పుడున్న ఎండోమెంట్ కమిషనర్ గారికి ఫోన్ చేశా, అయ్యా అది చూడండి అని చెప్పి ఒక అధికారిని వేశారండి. అధికారి ఇది నిజమే అని చెప్పి తీర్పిచ్చారండి. కానీ ఇంతవరకు అది తొలగించలేదండి. అతనికి అద అదనమైన అధికారాలు ఇచ్చారండి ఇప్పుడున్న మన కమిషనర్ గారు. ఇప్పుడు స్టిల్ ఉన్న ఎండోమెంట్ కమిషనర్ గారు ఇచ్చారండి. అతను నన్ను ఏమన్నా అనుకోనండి, మేము ధర్మం కోసం నిలబడతాం, మాకు ప్రభుత్వాలతో పార్టీలు సంబంధం లేదు, ధర్మో రక్షతి రక్షిత. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వానికి, ఎందుకంటే ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చూడలేరండి, పవన్ కళ్యాణ్ గారు చూడలేరండి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని ఖచ్చితంగా రక్షిస్తుంది.
కాబట్టి నీతిమంతులు, ధర్మంతో కూడిన వ్యక్తుల్ని ఆ అధికారంలో కూర్చోబెడితే వాళ్ళ ద్వారా ధర్మం వర్ధిల్లుదని చెప్తున్నాను.
ఎస్ ఎస్ రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి.